Nellore నగరంలోని ట్రంక్ రోడ్డు ఖాదీ బండారు షోరూం నందు లయన్ సాధు శ్రీనివాసులు గారి తాతగారు సుబ్బారాయుడు గారి 38వ వర్ధంతి సందర్భంగా 150 మందికి అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా పినాకిని లయన్స్ క్లబ్ వారి సహకారంతో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో Pinakini Lions Club president Sunil Babu, secretary TV Surendra, treasurer Anil Sai, lion Satyanarayana, Subrahmanyam, lion Sadhu Srinivasulu, Sadhu Yashwant Kumar, lion Sivasai, Venkatrao, Chandra, Muraga, Raga తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించడం జరిగింది.
వర్ధంతి సందర్భంగా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో అన్నప్రసాద కార్యక్రమం జరుపుతున్నాము. ఆయన ఈరోజు 38వ వర్ధంతి మా grand father Subrayudu, founder of Shri Swadeshi Khadi Bhandar.
ఈరోజు ఈ కార్యక్రమంలో ఎంతమందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు సార్?
150 మెంబర్స్ అంటారు.
ప్రతి సంవత్సరం ఇట్లాంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తుంటారు?
ఒక్కోసారి ఒక్కో ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఈసారి మటుకు ఈ కార్యక్రమం చేస్తున్నాం.
మీ పేరు సార్?
నా పేరు లయన్ సాధు శ్రీనివాస్.
నిర్వహించిన ఈ place shop name?
Shri Swadeshi Khadi Bhandar.
Okay sir, thank you.
All Subbarayudu Shetty Khadi Bhandar వ్యవస్థాపకులు వారి 38వ వర్ధంతి సందర్భంగా లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో 100 మందికి అన్నదానం చేయడం జరిగింది. ఇట్లాగే పోయిన సంవత్సరం మా తాతగారు మ్యారేజ్ డే అప్పుడు కూడా ఇట్లాగే లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో అన్నదానం చేయడం జరిగింది. అట్లాగే ప్రతి సంవత్సరం ఏ అకేషన్ వచ్చినా వాళ్ళ ఆధ్వర్యంలో అన్నదానం చేయడం, ఇట్లా 100 మందికి 150 మందికి ఇట్లా అన్నప్రసాదాలు ఇవ్వడం మాకెంతో ఆనందంగా ఉంది. వారి సహకారంతో మేమిద్దరం అదే లయన్స్ క్లబ్ వారు మేము కలిసి ఎప్పుడు అన్నదానాలు చేస్తూ ఉంటాము. ఈ అవకాశం ఇట్లా అకేషన్ కలవడం ఎంతో సంతోషకరం.
ఈ విధంగా అన్నదాన కార్యక్రమాన్ని మీరు ఇక్కడ షాప్ దగ్గరే నిర్వహించడానికి గల కారణం?
ఇది మా ఏరియా వచ్చి ట్రంక్ రోడ్డు, మామూలుగా కార్నర్లో ఉండడం వల్ల అందరూ ఈ టైంలో ఊరి నుంచి వచ్చే వాళ్ళు ప్రజలు అందరూ ఉంటారు, లేబర్ అందరూ ఈ టైంలో ఇక్కడ ఈ కార్నర్లో ఉండడం వల్ల అందరూ ఇప్పుడు 150 మందికి అన్నదానం జరగడానికి మినిమం అరగంట సమయం పడుతుంది. అక్కడే ఇక్కడ అనుకోండి 20 నిమిషాలు అయిపోతుంది. అందుకే ఆ గల కారణం వల్ల ఇక్కడే పెట్టడం జరుగుతుంది.
ఓకే అండి, thank you.
నా పేరు MJF lion B Sunil Babu, Lions Club of Nellore Pinakini presenting. ఈరోజు సర్వీస్లో భాగంగా మీల్స్ ఆన్ వీల్స్ అనే కార్యక్రమం ట్రంక్ రోడ్లోని మా లైన్ మెంబర్ అయినటువంటి సీనియర్ మెంబర్ లయన్ సాధు శ్రీనివాసులు గారి తాతగారి పుట్టినరోజు సందర్భంగా, ఇక్కడ వర్ధంతి సందర్భంగా ఇక్కడ వారి షాప్ ముందు ట్రంక్ రోడ్ నందు దాదాపు 150 మందికి భోజనం ఏర్పాటు చేయడం అనేది, వారికి ఈ ప్రోగ్రాం ద్వారా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇలాగే ఏ కార్యక్రమం ఉన్నా కూడా మా క్లబ్లో తెలియపరిస్తే మేము వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తాము. Thank you. Long live lion.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.